హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇప్పుడు ఏం జరగబోతుంది, అసలు దేవాని ఎలా వదిలిపెడతారు, అసలు పోలీస్ దేవాని ఏం చేస్తుంది ఇనే ప్రశ్నలు అయితే అందరి మనసులో ఉన్నాయి కదా. వాటన్నిటికీ ఈరోజు సమాధానాలు అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఇక మిథునకైతే తన మైకంలో నుంచి బయటైతే పడిపోతుంది. ఇక చూస్తూ ఉంటుంది, చుట్టూరు చూస్తే ఏంటి ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఏమైంది, అసలు నేను ఎక్కడికి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఎవరు తీసుకుని వచ్చారు అని ఇలాగ ప్రశ్నలు అయితే తనకు తనే వేసుకుంటూ ఉన్న టైంలో ఒక ఫోటోనైతే చూస్తుంది. నా పెయింటింగ్ ఉన్న ఫోటో ఇక్కడ ఎవరు పెట్టారు, ఇది ఎవరి ఇల్లు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. సో నన్నైతే ఎవరో కిడ్నాప్ చేశారు, కానీ కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరు, ఎందుకు చేశారు అనే విషయం అయితే తనకి ఇంకా అర్థం కాలేదు. సో ఆతిథ్యనే తనని చేశాడు అన్న విషయం అయితే తనకి అస్సలకి అనుకోను కూడా ఊహ ఊహ కూడా అది అయితే అందట్లేదనమాట. ఇక ఆలోచిస్తూ ఉండగానే ఇంకా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. పాపం దేవా నా గురించి ఎంత బాధపడుతుంటాడో, ఇక మా అమ్మ నాన్న అత్తమ్మ మామయ్య వీళ్ళంతా కూడా నా గురించి ఎంత ఎదురు చూస్తుంటారో, అందరూ కలిసి దేవాని నిందిస్తూ ఉంటారు, ఇక కోప్పడుతూ ఉంటారు. సో ఇక దేవా నా గురించి ఎంత బాధపడుతున్నాడో అని చెప్పేసి దేవా గురించి అయితే మిథున ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, రా త్వరగా వచ్చి నన్ను తీసుకుని వెళ్ళని చెప్పేసి ఇలా అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే జైల్లో ఉన్నటువంటి దేవా కూడా మిథునా నువ్వెక్కడున్నావు, ఏంటి, ఏమైపోయావు, నిన్ను ఎవరు ఏం చేశారు, కిడ్నాప్ చేశారా లేకపోతే చంపేశారా, నా వల్లే నీకు ఇన్ని కష్టాలు వచ్చాయని చెప్పేసి పాపం దేవా కూడా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య కూడా చాలా బాధపడుతుంటే వాళ్ళ పెద్ద కోడలు వచ్చేసి ఏం కాదు అత్తయ్య, మిథునకి ఏమీ కాదు, దేవా మీదున్న ప్రేమే మిథునని కాపాడుతుంది, సో చిన్నగా అలిగి వెళ్ళిపోయి ఉంటుందేమో వచ్చేస్తుందిలే అంటే, లేదమ్మా అలిగి వెళ్ళిపోయే అమ్మాయి అయితే మిథున కాదు, ఏదో జరిగింది, ఎవరో కిడ్నాప్ అయితే చేశారు అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్న కోడలు అయితే అక్కడికి వచ్చి కొద్దిగా ఫన్నీగా ఆ ఏంటి మిథునని చూసి అంత బాధపడుతున్నారు, వెళ్ళిపోతే వసతిలే, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి ఫన్ ఫన్గా ఏదో చేస్తూ ఉండబోతుంది. ఇక వచ్చేసరికి బామ్మ వచ్చేసి ఒక మంచి పనిష్మెంట్ అయితే ఇస్తే అంతా కుం అంటే ఒక కాలుతో కుందుతూ ఉంటుందన్నమాట. అంటే మధ్యలో కొంచెం ఫన్ అయితే చేశారు, కానీ సీరియస్ ప్రాబ్లం అయితే మధ్యలో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక వచ్చేసరికి ఫన్ అంతా పక్కన పెట్టేస్తే దేవా ఇలా మాట్లాడుకుంటున్న టైంకి మన యష్మి ఎంట్రీ అయితే అదిరిపోతుంది. కూలింగ్ గ్లాస్ పెట్టుకొని కూల్గా అయితే హ్యాపీగా వచ్చేసింది పోలీస్ స్టేషన్కి. ఇక పోలీసుని చూసిన దేవా మాత్రం మేడం మేడం నన్ను వదిలిపెట్టండి మేడం, నిజంగానే మిథున అంటే నాకు అంటే నాకు ఇష్టమని కాదు, కానీ అమ్మాయి చాలా మంచిది, అమ్మాయికి ఏ ప్రమాదం రాకూడదు. సో నేను అబద్ధం ఎందుకు చెప్పానంటే నేను బలవంతంగా తాళి కట్టానని చెప్తే సిగ్గుగా ఉండి నేను చెప్పలేదు, అంతేకాని నిజం దాచిపెట్టాలని కాదు మేడం అని చెప్పేసి యష్మితో చ చాలా అంటే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడనమాట. సో చెప్తూ ఉండేసరికి యష్మి ఇదంతా గ్రహించి అంటే నిజంగానే ఏదో నిజాయితీగానే చెప్తున్నాడు, సో నిజంగా మిథున అంటే తనకు కూడా ఇష్టం ఉంది, కానీ ఇప్పటి వరకు ఇష్టం లేదన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి గ్రహించింది యష్మి కూడా. చాలా అంటే వార్నింగ్ అయితే ఇస్తుంది, నిజం చెప్పు దేవా, నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు, నీకు మిథున అంటే ఇష్టం లేదు కదా, మరి నువ్వు నువ్వే ఏదైనా చేసుంటావేమో, నిజం చెప్పేసి, లేదంటే నేను నిన్ను కాల్ చేస్తానని చెప్పి చాలా అంటే చాలా యష్మి అయితే పవర్ఫుల్ డైలాగ్స్ అయితే కొన్ని చెప్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం లేదు మేడం, నిజం చెప్తున్నాను, నాకు కూడా మిథున అంటే ఇష్టమే అంటే, కానీ ఆ అమ్మాయి గొప్పింటి అమ్మాయి, సో నేనైతే ఒక రౌడీని, నా వల్ల చాలా అంటే చాలా ప్రమాదం వస్తుందని నేను భయపడుతున్నాను, సో నిజంగా తనకి ఏదైనా జరిగితే నేనైతే ఉండను మేడం అని చెప్పేసి చాలా మాటలు చెప్తూ ఉంటే ఈ మాటలన్నిటికీ యష్మి అయితే కరిగిపోయి నిజంగానే తన కళ్ళల్లో ఏదో నిజాయితీ కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా వచ్చేసి నాకు ఒక్క ఇరవై నాలుగు గంటల టైం ఏంటి మేడం, నేను ఎట్లాగైనా కనిపెట్టి తీసుకుని వస్తాను, లేదంటే మీరే నన్ను చంపేసేయండి, నాకేం బాధ లేదు, నాకు చావు గురించి అస్సలు భయం లేదు, మీరేం చేసినా నేను ఓకే, కానీ నేను ఇక్కడ ఉండిపోయి మిథునని కాపాడలేకపోతే మాత్రం ఇక ఆ తప్పు ఇక మీదేను, ఇక మీదే బాధ్యత అన్నట్టుగా అయితే యష్మితో చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ విన్న యష్మికి అయితే మనసులో ఓకే దేవాకు ఒక ఛాన్స్ ఇద్దాము, తను చెప్పే మాటల్లో నాకు నిజాయితీ కనిపిస్తుంది అన్నట్టుగా తను మనసులో అనుకొని ఇక ఒక ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. సరే అని చెప్పేసి దేవాన్ని విడిచిపెట్టేదానికి ఒప్పుకుంటుంది. ఇక కానిస్టేబుల్ అయితే ఎందుకు మేడం మీరు వదిలిపెట్టేస్తున్నారు, అతను మోసం చేశాడంటే లేదు, నాకు తన కళ్ళల్లో మిథున మీద ప్రేమ కనిపించింది కాబట్టి ఒక ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పేసి తననైతే వదిలిపెట్టేసింది. ఇక మిథున బాధ అక్కడ, ఇక్కడ వచ్చేసి దేవా అయితే బాధపడుతుంటాడు, మిథున నువ్వు ఎక్కడున్నావు, ఎలా కనిపెట్టాలని చెప్పేసి ఈ రోజంతా తనని వెతకటంలోనే సరిపోతుందనమాట. ఇక ఎలా కనిపెడతాడు అనేది ఇక చూడాల్సి ఉంది. సో ఎవరు ఎలా చేశారనేది ఇక ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడైతే వాళ్ళ నాన్న వాళ్ళ మామగారు ఇద్దరు కూడా మిథునను తలుచుకొని చిన్నప్పుడు జ్ఞాపకాలతో వాళ్ళ నాన్నగారు అయితే అయ్యో నా బిడ్డకి ఏమైంది ఎలా అయింది అని చెప్పేసి తలుచుకుంటూ ఉంటాడనమాట. ఇక వాళ్ళ మామగారు కూడా మిథున లాంటి గొప్ప కూతుర్ని కన్నందుకు నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా మంచి అమ్మాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేను నా కన్న కొడుకుని మంచిగా పెంచలేకపోయాను, కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని చాలా అంటే చాలా బాగా పెంచారు సార్, నిజంగా ఈ కాలంలో మిథున లాంటి అమ్మాయి దొరకడం నిజంగా మా అదృష్టమనే అనుకోవాలి, ఏమీ కాదు సార్ అని చెప్పేసి వాళ్ళ నాన్నైతే ఆ మిథున వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటాడు. ఇక మిథున వాళ్ళ అమ్మ వచ్చేసి వాళ్ళ అత్తమ్మతో చెప్తూ ఉంటుంది, నిజంగా దేవా కూడా చాలా మంచోడే, రౌడీగా మారాడంటే కొన్ని పరిస్థితుల వల్ల అంతేకాని నా బిడ్డనైతే బాగా చూసుకుంటాడు, మీరేమి బాధపడబాకండి వదిన అని చెప్పేసి వాళ్ళ వదినతో చెప్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటుంది ఈరోజు సీరియల్ మొత్తం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.